కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరులో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీ పార్టీకు షాక్ ఇచ్చి టీడీపీలోకి చేరారు. ఎమ్మిగన్నూరు మున్సిపల్ వార్డులలో మొత్తం 34 వార్డులు ఉండగా వాటిలో 3 వార్డులలో మాత్రమే టీడీపీ కౌన్సిలర్లు గెలవగా 31 వార్డులలో వైసీపీ కౌన్సిలర్లు గెలవడం జరిగింది. అందులో వైసీపీ 5వ వార్డు కౌన్సిలర్ అమానుల్లా, 15వ వార్డు కౌన్సిలర్ ఇషాక్, 23వ వార్డు కౌన్సిలర్ చంద్రమోహన్ రెడ్డి, 29వ వార్డు కౌన్సిలర్ రజితమ్మ, 7వ వార్డు కౌన్సిలర్ ఎరుకుల సూరి, 11వ వార్డు నాయకుడు గట్టు రఫీక్లు కార్యకర్తలను టీడీపీ ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి పార్టీ కండువాలను కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ అభివృద్ధి ధ్యేయంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని సూచించారు.
29వ వార్డు నుంచి కూడా
అలాగే పార్టీ ఇన్ఛార్జీలకు మరియు వచ్చిన కౌన్సిలర్లకు పార్టీ అండగా ఉంటుందని, అందరినీ సమానంగా చూస్తుందని, అలాగే అందరూ అభివృద్ధి కోసం పనిచేయాలని తెలిపారు. తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధిని చూసి ఉత్సాహంతో మరికొందరు కూడా వచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారని, వచ్చిన ప్రతి ఒక్కరికి పార్టీ అండదండలు ఉంటాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పార్టీలో చేరుతున్నారు. అన్న కుమారి అన్న గారికి సంబంధించిన అన్న అనుచరులు కొంచెం దగ్గర రావాలా ప్లీజ్. అన్న మీ మనుషులందరూ చెప్పు అన్నగారికి పార్టీ కండా కప్పి ఆహ్వానిస్తున్నారు. ముందుకు వస్తున్నా మరి వీరికి కూడా గారు తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నారు. వీరితో పాటు సురేష్ అన్న గారిని కూడా సూరి ప్రతాప్ చంద్రమోహన్ రెడ్డి గారి తరఫున వాళ్ళ తనయుడు సార్ అన్నగారికి కొంచెం లోపల ఉండాలి. అన్న గట్టిగా అందరూ ఒకసారి అన్న అన్న ఒక్కసారి అందరూ గట్టిగా నాతో పాటు గొంతు కలపాలన్నా. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జయ నాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం, గట్టిగా జయ నాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం, జయ నాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం, జయ నాగేశ్వరరెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కూడా కూటమి అభ్యర్థి అయినటువంటి నన్ను ఎమ్మిగనూరు ప్రజలందరూ కూడా అఖండ మెజారిటీతో ఆశీర్వదించిన తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ కూటమి విజయానికి దాదాపు నెల రోజులు అవుతుంది ఇప్పటికి. ఈ నెల రోజుల్లో ఎక్కడైతే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ళు అధికారంలో ఉన్న రోజున ఏ డిపార్ట్మెంట్ రివ్యూ చేసినా మీరు చూస్తున్నారు, మొత్తం ఇబ్బందికరంగా పూర్తిగా ప్రజలకు దూరమైనటువంటి అభివృద్ధిని మనం గమనిస్తూ వస్తున్నాం ఈరోజు. దీంట్లో భాగంగా ఇక్కడికి వచ్చినప్పుడు, ఈరోజు మన మున్సిపాలిటీకి వచ్చినప్పుడు ఈరోజు మళ్ళీ ఈ ప్రభుత్వానికి సహకరించాలా, ఎవరి వార్డులు అయితే ఉన్నారో ఆ వార్డులన్నిటి కూడా అభివృద్ధి కావాలా. ఎక్కడ కూడా 5 సంవత్సరాలు వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కౌన్సిలర్లు ఈరోజు దాదాపుగా 5వ వార్డు నుంచి అమానుల్లా, 15వ వార్డు నుంచి ఇషాక్, 23వ వార్డు నుంచి చంద్రమోహన్ రెడ్డి, 29వ వార్డు నుంచి ప్రతాప్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా 11వ వార్డు నుంచి రఫీక్ గారు, 7వ వార్డు నుంచి సూరి, వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వానికి సహకరించాలా, అదేవిధంగా ఎమ్మిగనూరు పట్టణ అభివృద్ధికి సహకరించాలా. గతంలో ఏదైతే వైసీపీ పార్టీలో ఉండి అభివృద్ధికి నోచుకోనటువంటి పరిస్థితులు చూశారు, చూసి మళ్ళీ తక్షణమే మళ్ళీ ప్రభుత్వం నిర్ణయం, ఎమ్మిగనూరు ప్రజల నిర్ణయాన్ని కూడా చూసిన తర్వాత ఈరోజు వాళ్ళందరూ కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి వచ్చి ప్రతి ఒక్క కౌన్సిలర్లు కూడా రానున్నటువంటి రోజుల్లో మరి యొక్క మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడే విధంగా ఉండాలని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన వీరందరికీ పేరు పేరున నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముందుగా. అంతేకాకుండా గతంలో మీరు చూశారు, ఎలక్షన్ల సమయంలో లోకల్ బాడీ సమయంలో కూడా గతంలో ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా కొందరు అభ్యర్థుల్ని కొనుగోలు చేసినటువంటి పరిస్థితి. మరి ఈరోజు నెల రోజులైంది, ఇక్కడున్న ఏ ఒక్కరు కూడా కేవలం అభివృద్ధి కోసం వచ్చి ఇక్కడ ఈరోజు చేరుతున్నారు. అంటే ఆ రోజు పరిస్థితి చూసినప్పుడు మీరు అధికారంలో ఉన్న రోజున పోటీ చేసే అభ్యర్థులు కూడా మోసం చేసినటువంటి పరిస్థితులు. కాబట్టి ఈరోజు ఎవరైతే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరి కౌన్సిలర్లు అందరూ కూడా అదే రకంగా ఎమ్మిగనూరు పట్టణంలో నా ముందున్న అజెండా ముఖ్యంగా ఏదైతే తాగడానికి నీళ్లు, ఎమ్మిగనూరు పట్టణంలో ప్రతి వార్డు అభివృద్ధి, అన్ని రకాలుగా అన్ని వర్గాలకు ముందుగా చేనేతలు కావచ్చు, ముస్లిం మైనారిటీ సోదరులు కావచ్చు, ఎస్సీ ఎస్టీలు కావచ్చు, అన్ని వర్గాల వారికి కూడా ఈరోజు అభివృద్ధి సంక్షేమాన్ని అందిస్తామనే నమ్మకంతో మమ్మల్ని ఈరోజు అధికారంలోకి పెట్టడం జరిగింది ప్రజల ఆశీర్వాదంతో. వాటిని వమ్ము చేయకుండా ఈరోజు రాజకీయ వ్యూహాల్లో భాగంగా ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే ప్రతి ఒక్కరు కూడా వీరికి కూడా నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే మళ్ళీ గతంలో మీరు చేసిన పొరపాటుని సరిదిద్దుకొని ఈరోజు ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ అయితే అభివృద్ధికి నాంది పలుకుతారు, బలంగా చేస్తారని చెప్పి జయనాగేశ్వరుడి మీద నమ్మకంతో కూడా ఇక్కడ మీరు వచ్చినందుకు మా నాయకుడు, మా అధినాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు, వీరి యొక్క నాయకత్వాన్ని నమ్మి ఈరోజు పార్టీ కండువా కప్పుకొని ఇక్కడికి వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేస్తూ, ఇంకా రానున్న రోజుల్లో కూడా అభివృద్ధికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా ఏదైనా కానీ పార్టీ చేరికలు ఉన్నాయంటే కేవలం గత వైసీపీ ప్రభుత్వం లాగా ఆ రోజు అభివృద్ధి చేయకుండా ఒక పక్క మోసాలు చేసి సంతలో పశువులు కొన్నట్టు కొన్నటువంటి పరిస్థితులు ఆ రోజు. మరి ఈరోజు అభివృద్ధినే కాంక్షించి వస్తున్న వీరికి ఖచ్చితంగా మేము సహకరిస్తాం, అదే రకంగా అభివృద్ధికి తోడ్పడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. మీరు గతంలో నేను అందుకే చెప్పాను, నేను గతంలో ఎలక్షన్లు జరిగిన రోజున ఆ రోజు సంతలో పశువులు కొన్నట్టు కొన్నారు. ఇక్కడ ఇదే ఎమ్మిగనూరులో ఇక్కడ ఆడవాళ్ళందరూ వచ్చి నా దగ్గరే వచ్చి బాధపడినటువంటి పరిస్థితులు. అక్కడికి ఇక్కడికి ఇప్పటికీ అప్పటికి చాలా తేడా ఉంది. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నేను నీతి ఆ రోజే చెప్పా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా చెప్పాను, మీరు దేంతో మొదలు పెడతారో దాంతోనే పోతారు. మీరు ఆ రోజు ఏం చేశారు, గతంలో మీరు చేసినటువంటి తప్పిదాలు మీరు దేంతో మొదలుపెట్టి ఈరోజు ప్రజలు ఈరోజు దీర్ఘమైన ఆలోచన చేసి ఎమ్మిగనూరులో ఒక మంచి నిర్ణయంతో నన్ను గెలిపించడం జరిగింది. మరి ఎవరైతే ఇటువంటి పనికి మాలినటువంటి కుమ్మక్కు రాజకీయాలు చేశారో చేసేటువంటి వారికి ఈరోజు మళ్ళీ అభివృద్ధే ధ్యేయంగా, ఎందుకంటే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు కానీ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మన పట్టణంలో కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అభివృద్ధినే ముందుకు తీసుకుపోవడానికి చేసే చర్యలు తప్ప గతంలో లాగా ఎలక్షన్ల కోసము ఎన్నికల కోసము కాదు. ఈరోజు ఎలక్షన్లు ఉన్నాయా? ఎలక్షన్లు ఉన్నాయా? మీరు చెప్పాలి సమాధానం. మరి ఎలక్షన్లు ఉంటే ఇక్కడికి వచ్చి మీరు అడిగిన ప్రశ్నకు నేను చెప్పినట్టుగా సమాధానం చెప్పినట్టు మీరు అన్నట్టు ఎందుకు తీసుకున్నారు? ఇక్కడ అభివృద్ధి ఆగకూడదు, అడ్డుకు ఉండకూడదు. ప్రతి ఒక్కరు అభివృద్ధిని కొనసాగించాలా? ఇప్పుడు ఎవరో ఏదో చేశారని చెప్పి ఇక్కడ మేము ఈరోజు చేస్తున్న పనికి దానికి తేడా ఉంది. మీకు అందుకే చెప్తున్నాం మేము ఈరోజు పార్టీ ఫిరాయింపుల్లో ప్రోత్సహించడం కాదు, అభివృద్ధికి ఏది కూడా ఆగకూడదు. రేపు అభివృద్ధిని ఈరోజు మననే చూశారు, మున్సిపల్ కౌన్సిల్లో నా గెలుపు కోసం పాపం స్వీట్లు తినిపించుకున్నారు. మా వాళ్ళు వాళ్ళ నోట్లో స్వీట్ పెట్టారు, వాళ్ళు నోట్లో స్వీట్ పెట్టారు. ఇప్పుడు కండువా వేసుకుని వచ్చారు.
సార్, ఇంకా చేరికలు ఉన్నాయనుకుంటున్నాను నిజంగా.
ఉండొచ్చు
చేరికలు ఎక్స్పెక్ట్ చేయొచ్చా సార్ ఇంకా ముందు?
ఉండొచ్చు ఉండొచ్చు. నేను ఒకటే అజెండా చెప్తున్నా, ఏ చేరికైనా ఎమ్మిగనూరు అభివృద్ధి, ఎమ్మిగనూరు అభివృద్ధికి తప్ప ఏ చేరిక స్వార్థానికో లేకపోతే ఇంకొక దానికి కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, అందుకే మళ్ళీ కూడా చెప్తున్నా మీకు, గతంలో ఏదైతే ఉన్న చేరికలకు దీనికి తేడా ఉంది. ఆ రోజు ఎలక్షన్ల సమయంలో ప్రజలు తీర్పు ఇయ్యాల్సిన సమయంలో, ప్రజలు తీర్పిచ్చే సమయంలో మీరేం చేశారు? అధికారంలో ఉన్నటువంటి ఆ రోజు వైసీపీ పార్టీ కౌన్సిలర్లని సంతలో పశువుల్లా కొనింది. ఆ రోజున మా దగ్గర ఉన్న తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లను ఆ రోజు కొనింది, ఇది వాస్తవం. ఈ రోజు ఎలక్షన్లు లేవు, వాళ్ళు ఏదో ఆశించి ఇక్కడికి ఏం రావడం లేదు. వాళ్ళు ఆశించింది అభివృద్ధి, మేము కూడా ఆశించేది అభివృద్ధి, అంతే తప్ప ఎవరైతే అన్నదమ్ముల్లాగా అందరం కలిసి ఉంటాం బ్రహ్మాండంగా. ఎవరికున్న హోదా, ఎవరికున్న గౌరవం, ఎవరికి దక్కేటువంటి కార్యక్రమం, ఎవరు ఏమి చేస్తే అది వారికి అదే దక్కుతుంది. ఇదే ఫార్ములా దేవుడు చెప్పింది. జగన్మోహన్ రెడ్డికి ఏం దక్కింది? ముఖ్యమంత్రిగా ఏం ఆలోచించాడు? 151 మెజారిటీ ఇస్తే 5 ఎగిరిపోయి 11 మిగిలినాయి. 175 why not అని చెప్పి విర్రవీగిన జగన్మోహన్ రెడ్డికి ఈరోజు 11 మిగిలినాయి. కాబట్టి ఎవరు ఏం ఆలోచిస్తారో అదే మిగులుతుంది. ఇప్పుడు మేము నా అజెండా ఏంటంటే ఎమ్మిగనూరు అభివృద్ధి జరగాల తప్ప మాకు ఎన్నికలు, ఎలక్షన్లు, పదవులు అజెండా కాదు. నేను అందుకే ఈ క్షణమే ఇక్కడ ఈ సమయం మిమ్మల్ని అడుగుతున్నా, మీకే చెప్తున్నా.
సార్, వార్డు ఇన్ఛార్జ్లు ఏమన్నా అసంతృప్తి గురవుతారా?
ఇక్కడే ఉన్నారు కదా అందరూ, వార్డు ఇన్ఛార్జ్ మా వాళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళకున్న గౌరవం వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ కౌన్సిలర్, ఇది ప్రజలు తీర్పిచ్చిన ప్రోటోకాల్. అక్కడ ప్రజలు పార్టీ మాకు గతం నుంచి 30-40 ఏళ్ళ నుంచి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి గౌరవం వారికి ఉంటుంది, వీరి గౌరవం వీరికి ఉంటుంది. ఎటువంటి ఏ పొరపచ్చాలు ఉండవు.
వేరే పోరాటాలు లేకపోతే ఇక్కడ పెత్తందారుల కోసం పెత్తనాల కోసం ఈ పార్టీ చేరికలు కాదు. ఇది నేను మళ్ళా చెప్తున్నాను, ఎందుకంటే మీకు సమయం మేము గెలిచి నెల అయింది. నెల అయిన తర్వాత ఏదైనా ఎలక్షన్లు వచ్చినప్పుడు మీరు చేర్చుకొని మీరు చెప్పినట్టు ఏదో మాకు అధికారం కోసం అని చెప్పి అభివృద్ధిని అడ్డుపడకుండా రేపు ఏ రకంగా కూడా ఇబ్బంది కలగకుండా ప్రతి నిర్ణయానికి మీరు సహకరించే విధంగా ముందుకు పోయే ప్రతి వ్యక్తిని చేర్చుకుంటాం, దాంట్లో అనుమానం లేదు.